ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రజా ప్రభుత్వం తీరుపై ప్రజల నుండి వస్తున్న స్పందన అద్భుతంగా ఉందని నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి కుమార్తె ఆదాల హిమబిందు వ్యాఖ్యానించారు. తాను గతంలో చూసిన నెల్లూరు వేరని, ఇప్పుడు చూస్తున్న నెల్లూరు వేరే విధంగా అభివృద్ధి చెందిందని, ఆ అభివృద్ధికి నాన్నగారే కారణమని తాను భావిస్తున్నట్లు ఆదాల హిమబిందు చెప్పారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి తన తండ్రి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి మద్దతుగా ఇంటింటా ప్రచారం నిర్వహించారు. తనదైన శైలిలో విస్తృతంగా రూరల్ నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి దిశానిర్దేశంతో నిర్వహిస్తున్నారు.
ఆదాల ప్రభాకర్ వాళ్ళ చిన్న బిడ్డ మిమ్మల్ని ఓటు వేయడానికి వచ్చారు. ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ అన్న, ఎంపీగా విజయసాయి రెడ్డి అన్న. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఫ్యాన్ గుర్తు కొట్టేసి గెలిపించారు.
సురేష్ వచ్చేసాడా? స్పీడ్గా.
ఖచ్చితంగా. బాగున్నావా? నువ్వెందుకు బయటికి రావట్లేదు చెప్పండి, మీరెవరు?
మిమ్మల్ని ఓటు వేయడానికి వచ్చారు. ఎమ్మెల్యే ఎంపీ రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఫ్యాన్ గుర్తు కొట్టేసి గెలిపించారు.
ఖచ్చితంగా ఏందని మాట్లాడితే.
ప్రచారంలో భాగంగా 28వ డివిజన్ను మదన్ మోహన్ గారితో మరియు ఇతర నాయకులతో గడప గడప తిరగడం అయింది. స్పందన ఎంతో అద్భుతంగా ఉంది. నేను చూసిన నెల్లూరు, చిన్నప్పుడు చూసిన నెల్లూరు వేరు, ఇప్పుడు చూసిన నెల్లూరు వేరు. ఎంతో అభివృద్ధి జరిగింది. నాన్నగారు లాంటి మంచి నాయకత్వంలో ఇది జరిగిందని నేను భావిస్తున్నాను. అందరూ తప్పకుండా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారికి మరియు మన జగనన్నకి తప్పకుండా ఓటేసి మా ఎంతో మంచి మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
28వ డివిజన్లోని కేశవ నగర్ నందు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి రెండో కూతురు హిమబిందు గారు ఈ రోజు ప్రచారం కోసం ఈ రోజు కేశవ నగర్ రావడం జరిగింది. కేశవ నగర్ లో ప్రతి ఒక్క ఇంటి ఇంటికి గడప గడపకి పోవడం జరిగింది. పోయిన దాంట్లో ఎట్లుందంటే లేడీస్ ప్రతి ఒక్కరు మీకే ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు స్పందన చెప్పడం జరుగుతుంది. ఇదే స్పందన ఇంకొక 20 రోజులు పైన జరిగితే 35,000 మెజారిటీ తప్పకుండా వస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం.